హాయ్ అండి, ఈరోజు కథ ప్రేమ మరణం Part-2. ఇక కథలోకి వెళితే ఒక వ్యక్తి తననే చూస్తూ నవ్వుతూ నిల్చొని ఉన్నాడు. ఇతన్ని ఎక్కడో చూసినట్లు ఉందే అనుకుంటూ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించింది. అది గమనించిన అతను, మీరు గుర్తు చేసుకోవడానికి శ్రమ పడకండి, మీకు ఆఫీస్కి బొకేలు పంపింది నేనే. ఆ రోజు మీతో మాట్లాడడానికి వస్తే మీరు మాత్రమే మాట్లాడి నన్ను మాట్లాడనివ్వకుండా వెళ్ళిపోయారు కదా, అది నేనే అన్నాడు. అప్పుడు గుర్తొచ్చింది వందనకు అతనే అని. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అసలు, అయినా నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు అంటూ అక్కడి నుంచి లేచింది. హలో వందన గారు, అసలు ఎందుకండి అంత కోపం, ఒకసారి నేను చెప్పేది వినండి అంటూ పిలుస్తున్న ఆమె వినకుండా కిందికి దిగి దివ్య దగ్గరికి వెళ్ళింది. ఆమె చుట్టూ ఎవరెవరో కూర్చొని ఉండడంతో దివ్య ఒకసారి ఇలా రా అంటూ పిలిచింది. వందన ముఖం సీరియస్గా ఉండడంతో ఏదో అయ్యింది అనుకుంటూ దివ్య అక్కడి నుంచి లేచి వచ్చింది. ఏమైంది వందన అన్నది. ఇంట్లోకి ఎవరొస్తున్నారో చూసుకోవాలి కదా అన్నది. ఇప్పుడు ఏమైంది, ఎవరు వచ్చారు అన్నది. ఎవరు అంటావేంటి, అదే ఒక నెల క్రితం నాకు ఆఫీస్కి బొకేలు పంపాడు కదా ఒక ఈడియట్, అతనే ఇప్పుడు ఇంట్లోకి కూడా వచ్చాడు అన్నది. అవునా, ఎవరు అతను అన్నది. అప్పుడే పైనుండి అతను కిందికి దిగి వస్తూ కనిపించాడు. అదిగో కిందికి వస్తున్నాడు చూడు, అతనే అన్నది. అతను నవ్వుకుంటూ వాళ్ళ దగ్గరికే రావడం చూసి, అతనికి ఎంత ధైర్యమో చూడు, మన వైపే వస్తున్నాడు, ఇతనికి మామూలుగా చెప్తే అర్థం కావడం లేదు కాబోలు అంటూ అతనితో గొడవ పడడానికి అతని వైపు కోపంగా వెళ్ళబోయింది. అది చూసి దివ్య, వందన ఒక్క నిమిషం ఆగు, చెప్పేది విను, అతను ఎవరనుకున్నావు అన్నది. ఎవరైతే నాకేంటి, ఇలా ఎక్కడికి పడితే అక్కడికి వచ్చి వెంట పడుతుంటే బుద్ధి చెప్పాలి కదా అన్నది. అబ్బా ఒక్క నిమిషం ఆగి చెప్పేది విను, అతను సత్యానంద్ అంకుల్ వాళ్ళ అబ్బాయి, ప్రతాప్కి ఫ్రెండ్, పేరు ఆదిత్య అన్నది. ఇతను సత్యానంద్ సార్ వాళ్ళ అబ్బాయా అన్నది. అంతలో ఆదిత్య వాళ్లకు దగ్గరగా వచ్చాడు. అది చూసిన దివ్య, హలో ఆదిత్య గారు, మీరెప్పుడు వచ్చారు, మిమ్మల్ని చూడలేదు అన్నది. మమ్మీ డాడీ ముందు వచ్చారు, కొంచెం పని ఉంటే చూసుకొని నేను లేట్గా వచ్చాను. మీ అమ్మా నాన్నగారిని పలకరించాను, మీకు హాయ్ చెప్దామని మీ రూమ్ దగ్గరికి వచ్చాను, మీరు కొంచెం బిజీగా ఉన్నారు, సరే కాసేపు ఆగి కలుద్దామని అలా చల్లగాలి కోసం టెర్రస్ పైకి వెళ్ళాను. అక్కడే వందన గారిని చూసి పలకరించాను. ఆవిడేమో ఎవరో దయ్యాన్ని చూసినట్లు చూసి ఇలా కిందికి వచ్చేసింది అంటూ నవ్వుతూ చెప్పాడు. అది చూసి వందన అతని వైపు సీరియస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వందన వెళ్ళిన వైపే చూస్తూ, ఈమె ఎప్పుడు ఇలానే ఉంటుందా సీరియస్గా, ఎదుటి వాళ్ళు చెప్పేది వినకుండా అంటూ దివ్య వైపు చూశాడు. అదేమీ లేదు, తను చాలా మంచిది. ఈ మధ్య కొంచెం మూడ్ బాలేక అలా ఉంది అంతే. అది సరే కానీ మీకు వందన ఎలా తెలుసు? ఆఫీస్కి బొకేలు పంపింది మీరేనా? మీరేమైనా వందనను ఇష్టపడుతున్నారా అని అడిగింది. అప్పుడు ఆదిత్య, ఇష్టం అంటే క్లియర్గా చెప్పలేను. తనను మొదటిసారి 2 నెలల క్రితం రోడ్డు పైన చూశాను. రోడ్డు పక్కన ఉన్న అడుక్కునే వాళ్ళకి లంచ్ ప్యాక్లు ఇస్తూ కనిపించింది. ఎవరో హ్యుమానిటీ ఉన్న మంచి అమ్మాయి అనుకున్నా. మళ్ళీ అదే రోడ్లో కొన్ని రోజుల తర్వాత చూశాను. అదే రోజు సాయంత్రం నేను మళ్ళీ తిరిగి వచ్చేప్పుడు ఒక్కటే పక్కనే ఉన్న బెంచ్ పైన కూర్చొని ఉంది. నాకు నేనుగా ఆమెను చూడాలని కలవాలని అనుకోలేదు. కానీ ఆమె చాలాసార్లు నా దృష్టిలో పడుతూనే ఉంది. కానీ ఆమె నవ్వడం నేను ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నట్లుగా మూడీగా ఉంటుంది. ఒకరోజు ఉదయాన్నే అనుకోకుండా నా కార్ ముందు స్కూటీపై వెళ్తూ కనిపించింది. అసలు ఏం చేస్తుందో తెలుసుకోవాలని ఆమెను ఫాలో అయ్యాను. నిత్యా సొల్యూషన్స్లోకి వెళ్ళడం చూశాను. అక్కడే పని చేస్తుందని అర్థమయ్యింది. కొంచెం పరిచయం పెంచుకుందామని బొకేలు పంపాను. అవి కూడా డస్ట్బిన్లో వేసిందని ప్యూన్ చెప్పాడు. సరే ఒకసారి డైరెక్ట్గా మాట్లాడితే మంచిది అని ఒకరోజు ఆఫీస్కి వచ్చాను. అసలు నేను చెప్పేది వినకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ ఇక్కడ అనుకోకుండా కనిపించడంతో మళ్ళీ పలకరించాను. మళ్ళీ సేమ్ రియాక్షన్ అంటూ నవ్వాడు. అంతా విన్న దివ్య ఓహో అంటూ తల ఊపి, నిజమే మీరు చెప్పినట్లు వందన చాలా మంచిది. కాకపోతే అది ఎవరో చూడాలని తనను గుర్తించాలని అనుకోదు. తను ఏం చేయాలి అనుకుంటే అదే చేస్తుంది. ఎవరితోనూ అనవసరంగా మాట్లాడదు. తన ప్రపంచంలో తను ఉంటుంది. తనతో పరిచయం కొంచెం కష్టమే. కానీ ఒకసారి ఫ్రెండ్ అయితే తనను వదులుకోలేరు, అంత దగ్గరైపోతారు అన్నది. ఆమె ఎప్పుడు ఎందుకు అంత సీరియస్గా ఉంటుంది అన్నాడు. సారీ ఆదిత్య గారు, అది వందన పర్సనల్ విషయాలు, అవి తను చెప్తేనే బాగుంటుంది అంటూ, సరే ఏమైనా స్నాక్స్ తీసుకున్నారా అని అడిగింది. దివ్యకు అంతకు మించి చెప్పడం ఇష్టం లేదని అర్థం అవడంతో, లేదు దివ్య గారు, ఒకసారి కనిపించి వెళ్దామని వచ్చాను, ఇక వెళ్తాను. ఇక మీ పెళ్ళయ్యే వరకు రోజు వస్తూనే ఉండాలిగా. రేపు ప్రతాప్ వాళ్ళు కూడా వస్తున్నారు ఇక్కడికి, సో ఇక కలుస్తూనే ఉంటాను. ఈసారి ఎప్పుడైనా తీసుకుంటాను అన్నాడు. అప్పుడే ఎక్కడికి వెళ్తారు? రండి కాసేపు, మా ఫ్రెండ్స్ కొలీగ్స్ అందరూ గదిలో ఉన్నారు, కాసేపు ఆగి వెళ్దురు అంటూ అతన్ని రమ్మని పిలుస్తూ ఆదిత్యతో పాటు దివ్య వందన దగ్గరకు వెళ్ళి, రావే మన ఆఫీస్ వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, వాళ్ళని కలుద్దాం రా అంటూ వందనను లాక్కెళ్ళింది. వందన దివ్య ఆదిత్య రూమ్లోకి వెళ్ళడంతో అందరూ వాళ్ళ వంక చూస్తుండడంతో దివ్య ఆదిత్యను వాళ్ళకి పరిచయం చేస్తూ, ఇతను ఆదిత్య, ప్రతాప్ గారి ఫ్రెండ్ అని పరిచయం చేసింది. ప్రతాప్ గారు అంటే నీ ఉద్బీ కదా అన్నది శైలజ. అవును అని తల ఊపింది దివ్య. అయితే ఆదిత్య గారు మగపిల్లి వాళ్ళ తరపు అన్నమాట అన్నది శైలజ.
అప్పుడు ఆదిత్య అదేమీ లేదు, దివ్య వాళ్ళు కూడా మా బంధువులే, మీరు ఫ్రీగా ఉండొచ్చు అనడంతో అయితే ఓకే అంటూ పెద్దగా అరుస్తూ దివ్య ఇక పెళ్ళైపోతే అమెరికా వెళ్ళిపోతావు, సో ఇవాళ రేపు ఫుల్ ఎంజాయ్ ఓకేనా అనడంతో దివ్య ఓకే కానీ కొంచెం చిన్నగా అరవండి, కింద పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మన గోల వింటే వాళ్ళ గోల తట్టుకోవడం కష్టం అని నవ్వింది. అందరూ నవ్వుతూ సరే ఇప్పుడు కాసేపు అందరూ ఫోన్ తీసి పక్కన పెట్టి చీట్ గేమ్ ఆడదాం, ఎవరికి ఏ చీట్ వస్తే ఆ చీట్లో ఉన్నది చెయ్యాలి సరేనా అనుకుని అందరూ ఒక్కో చీట్ రాసి అన్నీ కలిపి ఒక బౌల్లోకి వేశారు. అందరూ ఒక్కో చీట్ తీసి వాటిలో రాసినట్లు పాట పాడడం, డ్యాన్స్ చేయడం, కవితలు చెప్పడం, వాళ్ళ లైఫ్లో జరిగిన సంఘటనలు షేర్ చేయడం వంటివి చేస్తూ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆదిత్యను కూడా చీట్ తీయమని అందరూ బలవంతం చేయడంతో అతను కూడా ఒక చీట్ తీశాడు. మొదటి ప్రేమ గురించి చెప్పాలని రాసి ఉంది. దానితో ఆదిత్య కొంచెం సిగ్గుపడ్డాడు. అందరూ చెప్పాలి చెప్పాలి అని అనడంతో సరే చెబుతాను అంటూ మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి చూడటానికి ఎంతో అందంగా ఉండేది. రోజు ఆమె కోసమే షాప్కి వెళ్ళి ఓ 5 స్టార్ చాక్లెట్ కొనుక్కొని వెళ్ళి ఇచ్చేవాడిని. ఆమెకి చాక్లెట్లు అంటే చాలా ఇష్టం. నేను రోజు చాక్లెట్ ఇవ్వడంతో నాకు చాక్లెట్ బాయ్ అని పేరు కూడా పెట్టింది. రోజులు చాలా సంతోషంగా గడుస్తున్నాయి. ఏమైందో ఏమో సడన్గా ఆ అమ్మాయి నాతో మాట్లాడడం మానేసింది అని చెప్పగానే అందరూ ఎందుకు మానేసింది అని అడగడంతో ఎందుకంటే ఆమెకు వేరే అబ్బాయి డైరీ మిల్క్ చాక్లెట్ ఇవ్వడం మొదలుపెట్టాడు కాబట్టి అతనితో మాట్లాడడం మొదలుపెట్టింది అన్నాడు. మరి మీరు వెళ్ళి అడగలేదా ఆమెను అనగానే ఎందుకు అడగలేదు, అడిగాను. కోపంతో వెళ్ళి వాడిచ్చిన చాక్లెట్ను ఆ అమ్మాయి తినేటప్పుడు లాగేసి విసిరికొట్టాను అన్నాడు. అవునా, అప్పుడు ఏమైంది అని అందరూ ఆత్రంగా అడిగారు. ఏమవుతుంది, ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళి కంప్లైంట్ చేసింది అన్నాడు. ఎవరికి కంప్లైంట్ చేసింది అనడంతో మా సెకండ్ క్లాస్ స్కూల్ టీచర్కి అన్నాడు. అదేంటి అనగానే అవును మరి, అప్పుడు మేము సెకండ్ క్లాస్ చదువుతున్నాం కదా, అందుకే ఏడుస్తూ వెళ్ళి క్లాస్ టీచర్కి కంప్లైంట్ చేసింది అన్నాడు. అందరూ పెద్దగా నవ్వేశారు. బాగానే ఉంది మీ జోకు, మేము అడిగింది మీ ఫస్ట్ లవ్ గురించి అనగానే నిజంగానే ఆ అమ్మాయి నా ఫస్ట్ లవ్, ఇక తర్వాత ఏ అమ్మాయిని లవ్ చేసేంత ధైర్యం చేయలేదు నేను అన్నాడు. అందరూ నవ్వుకుంటూ మళ్ళీ చీట్ గేమ్ స్టార్ట్ చేయడంతో వందన పైకి లేచి మీరు కంటిన్యూ చేయండి, నాకు కొంచెం పని ఉంది అన్నది. వందన ఉండు, నువ్వు కూడా చీట్ తీసి వెళ్ళు అన్నా వినకుండా సారీ అంటూ అక్కడి నుండి బయటకు వెళ్ళింది. ఆదిత్య ఆమె వైపు వింతగా చూశాడు. దివ్య సరే మనం కంటిన్యూ చేద్దాం అనడంతో అందరూ లైట్ తీసుకొని మళ్ళీ మొదలుపెట్టారు. ఒక అరగంట అయ్యాక ఇక చాలు అంటూ అందరూ కిందికి వెళ్ళి స్నాక్స్ టిఫిన్ల హడావిడిలో పడిపోయారు. ఆదిత్య సరే దివ్య ఇక నేను వెళ్తాను అనడంతో సరే అన్నది దివ్య. ఆదిత్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
దివ్య పెళ్లి రోజు రానే వచ్చింది. అందరూ హడావిడిగా ఉన్నారు. కళ్యాణ మండపంలో పెళ్లి కావడంతో అందరూ ఒక్కొక్కరుగా చేరుకున్నారు. పెళ్లి సమయానికి వందన అమ్మా నాన్న కూడా వచ్చారు. వాళ్ళని దివ్య కుటుంబం సాదరంగా ఆహ్వానించింది. దివ్యని పెళ్లి కూతురుగా ముస్తాబు చేశారు. వందన సింపుల్గా డ్రెస్లో వచ్చింది. అది చూసిన దివ్య, ఇదేంటి నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు అన్నది. ఇంకేం రెడీ అవ్వాలి, పెళ్లి నీది, నువ్వు రెడీ అయితే చాలు అన్నది. ఇక చాలే ఆపు, ముందు నువ్వెళ్ళి ఈ శారీ కట్టుకుని రా అంటూ తన చీర ఒకటి తీసి ఇచ్చింది. వద్దు దివ్య, నాకు ఇలానే బాగుంటుంది అన్నది. రోజు నీకు నచ్చినట్లు ఉంటున్నావు కదా, ఇవాళ నా పెళ్ళి, నా పెళ్ళిలో నా స్నేహితురాలు నాకు నచ్చినట్లుగా ఉండాలి అని నేను కోరుకోవడంలో తప్పు లేదు కదా అన్నది. నిజమే కానీ అని ఇంకా ఏదో చెప్పబోతుంటే, కానీ లేదు ఏమీ లేదు, ముందు నువ్వు ఈ చీర కట్టుకో అనడంతో ఇక వందనకు తప్పలేదు. సరే అంటూ పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళి చీర కట్టుకొని సింపుల్గా నెక్లెస్, తలలో పూలు పెట్టుకొని రెడీ అయ్యి డోర్ తీసి బయటకు రాబోయింది. ఇంతలో ప్రతాప్ గది వైపుకి హడావిడిగా వెళ్తున్న ఆదిత్య అదే సమయంలో అటువైపుగా రావడంతో అనుకోకుండా వందనకు తగలడంతో వందన పట్టుతప్పి కింద పడేంతలో ఆదిత్య ఆమెను గట్టిగా పట్టుకొని కింద పడకుండా ఆపాడు. ఆ క్షణంలో ఆమెను అలా చూడటం కొత్తగా అనిపించింది ఆదిత్యకు. రోజు కేర్లెస్గా ఉండే వందనలా అనిపించలేదు. చాలా అందంగా ఉండడంతో ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అది తనకు ఇబ్బందిగా అనిపించడంతో హలో హలో అని గట్టిగా పిలిచింది. ఈ లోకంలోకి వచ్చిన ఆదిత్య అందరూ తననే చూస్తూ ఉండడం చూసి తమాయించుకొని సారీ అంటూ ఆమెను సరిగ్గా నిలుచోబెట్టి వదిలేశాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి దివ్య గదికి వెళ్ళింది. ఆమె వెళ్ళిన వైపే వెనుదిరిగి చూడకుండా ఆదిత్య కూడా ప్రతాప్ గదికి వెళ్ళాడు. పెళ్లి మండపంలో పెళ్లి జరుగుతుంది. ఎంత కాదనుకున్నా ఆదిత్య కళ్ళు వందన వైపే వెళుతున్నాయి. ఆమె మాత్రం ఏమీ పట్టించుకోకుండా ఒకే చోట కూర్చొని పెళ్లిని చూస్తూ ఉంది. అంతా సవ్యంగా జరిగిపోయింది. పెళ్లి తర్వాత వందనను ప్రతాప్కి పరిచయం చేయడంతో ప్రతాప్ ఆదిత్య వైపు చూశాడు. ఆదిత్య ఆమెనే అన్నట్లు తల ఊపాడు. వాళ్ళిద్దరిని వందన గమనించకపోయినా దివ్య గమనించింది. కానీ అప్పుడు ఏమీ మాట్లాడలేదు. హడావిడి అంతా తగ్గిపోయింది. అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. వందన తల్లిదండ్రులు కూడా వెళ్తూ వందన దగ్గరికి వెళ్ళి మాతో పాటు వస్తావా అని అడగడంతో, లేదు స్కూటీ ఉంది, నేను వస్తాను, మీరు వెళ్ళండి అనడంతో దివ్య ఫ్యామిలీ దగ్గర సెలవు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అంతా అయిపోవడంతో వందన కూడా దివ్య దగ్గరికి వెళ్ళి, సరే దివ్య, ఇంటికి వెళ్ళి లగేజ్ తీసుకొని నేను కూడా ఇక ఇంటికి వెళ్తాను అన్నది. అదేంటి అప్పుడే, నువ్వు ఉండు, రేపు వెళ్ళొచ్చు అన్నది. ఇప్పటికే 10 రోజులు అయ్యింది, ఇక నన్ను వదిలిపెట్టి నువ్వు నీ కొత్త జీవితాన్ని హ్యాపీగా గడుపు, నేను నా గురించి చూసుకుంటాను, నువ్వేమీ కంగారు పడకు అంటూ నవ్వింది. అయినా నువ్వు ఉండొచ్చు కదా ఇంకో రోజు అన్నది. లేదులే దివ్య, ఇప్పటి వరకు అంటే ఒక్కదానివి కాబట్టి ఫ్రెండ్స్గా నీతో ఉంటే బాగుంటుంది, ఇప్పుడు కూడా నీతో ఉంటే మీకు ప్రైవసీ ఎక్కడ ఉంటుంది చెప్పు. అయినా ఎక్కడికి వెళ్తున్నా మా ఇంటికేగా, కాల్ చేస్తూ ఉంటాలే అన్నది. ఇక వందన వెళ్ళాలి అని నిర్ణయించుకుంది అని అర్థం అవడంతో దివ్య కూడా సరే అయితే నీ ఇష్టం అని టేక్ కేర్ అంటూ కౌగిలించుకున్నది. ఆ కౌగిలింతలో తన పట్ల దివ్యకు ఉన్న కేరింగ్ అర్థం అవడంతో వందన కూడా మనస్ఫూర్తిగా కౌగిలించుకున్నది. అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుండి వందన వెళ్ళిపోయింది. కాసేపటికి ఆదిత్య అక్కడికి రావడంతో ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు అన్నాడు ప్రతాప్. భోజనాల దగ్గర చూస్తున్నాను అన్నాడు. ఆదిత్యను చిన్నగా దగ్గరికి లాగి వందన వెళ్ళిపోయింది అని చెప్పాడు. ఆదిత్య నిరాశగా అవునా, ఎప్పుడు అన్నాడు. ఇప్పుడే 10 నిమిషాలు అయింది అనడంతో ఆదిత్య డీలా పడిపోయాడు. అది చూసిన ప్రతాప్ కంగారు పడకులే, అన్నీ సెట్ అవుతాయి అనడంతో ఆదిత్య చిన్నగా నవ్వాడు. ఇదంతా దివ్య దృష్టిని దాటిపోలేదు. అయినా అది సమయం కాదని మౌనంగా ఉంది. అంతా హడావిడి సర్దుమణిగింది. పెళ్లి ఇంట్లో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. దివ్య, ప్రతాప్ ఇద్దరికి కాస్త ఏకాంతానికి సమయం దొరికింది. దివ్య డ్రెస్ చేంజ్ చేసుకొని సింపుల్ చీర కట్టుకొని జుట్టు ఫ్రీగా వదిలేసి రిలాక్స్గా కాస్త బెడ్ పైన వాలింది. అలసిపోయి ఉండడం వలన కళ్ళు మూయగానే నిద్ర పట్టేసింది. కాసేపటికి ఏదో అలికిడి అవడంతో కళ్ళు తెరిచింది. చూస్తే పక్కన చైర్లో ప్రతాప్ కూర్చొని ఏదో బుక్ తిరగేస్తూ కూర్చున్నాడు. అతన్ని చూసి దివ్య పైకి లేచి కూర్చుంది. ప్రతాప్ ఆమెను చూస్తూ పర్లేదు పడుకో, రెస్ట్ తీసుకో అన్నాడు. హా, కాస్త అలసటగా ఉండడంతో కళ్ళు మూయగానే నిద్ర పట్టేసింది. మీరెప్పుడు వచ్చారు అన్నది. నువ్వు నిద్రలోకి వెళ్ళిన వెంటనే వచ్చాను. నిద్రపోతున్నావు కదా, నేను కూడా ఫ్రెష్ అయి వచ్చి ఏదో బుక్ ఉంటే చూస్తున్నా అన్నాడు. సారీ, మీరు వచ్చింది గమనించలేదు అన్నది. చాచా, ఇందులో సారీ చెప్పడానికి ఏముంది, నేను అలాంటివి పట్టించుకోను అన్నాడు. దివ్య నవ్వుతూ ఓకే thanks అన్నది. సరే స్నాక్స్ తీసుకురానా అన్నది. టైం ఎంత అనుకున్నావు అన్నాడు. సాయంత్రం 4 అవుతుందేమో అన్నది. ప్రతాప్ నవ్వుతూ 4 కాదు, టైం 8 అవుతుంది. అంత నిద్రపోయావు నువ్వు అన్నాడు. దివ్య ఆశ్చర్యంగా మొబైల్ తీసుకొని టైం చూసి ఇంతసేపు నిద్రపోయానా అనుకుంది. ప్రతాప్ గమనించి పర్లేదులే, ఇప్పుడు నిద్రపోతే రాత్రికి మేలుకోవచ్చు అన్నాడు. అతను ఆ మాట అనడంలోని ఉద్దేశం అర్థమవడంతో దివ్య కొంచెం సిగ్గుపడింది. ప్రతాప్ నవ్వుతూ డిన్నర్ చేసి కాసేపు అలా టెర్రస్ పైకి వెళదాం, చల్లగాలికి చెలియ తోడు బాగుంటుంది అన్నాడు. ఆ మాటకి దివ్య నవ్వుకుంటూ లేచి డిన్నర్ రెడీ చేయమని చెప్పి వస్తా అంటూ కిందికి వెళ్ళింది. దివ్య చేతిని తన చేతిలోకి తీసుకొని ప్రేమగా ముద్దు పెట్టాడు ప్రతాప్. దివ్య సిగ్గుతో తల దించుకుంది. నీకు సిగ్గుపడడం కూడా వచ్చా అన్నాడు ప్రతాప్ ఆమెను చూసి నవ్వుతూ. ఆడపిల్లని కదా, కొన్ని సహజ లక్షణాలు ఉంటాయి మరి అని నవ్వింది. ఇద్దరు కాసేపు మాట్లాడుకున్నాక అవును అడగడం మర్చిపోయాను నీ ఫ్రెండ్ వందన గురించి, ఆమె ఎప్పుడు సీరియస్గా ఎందుకు ఉంటుంది అన్నాడు.
ఆ మాట అడగడంతో దివ్య ప్రతాప్ చేతి నుండి తన చేతిని లాగేసుకుంది. అది చూసి ఆశ్చర్యపోయిన ప్రతాప్ ఏమైంది అన్నాడు. నేను పెళ్లిలో కూడా గమనించాను. మీరు ఆదిత్య ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం విన్నాను. వందన గురించి ఆదిత్యతో మీ మాటలు నాకు అర్థమయ్యాయి. అయినా అందరి ముందు ఎందుకులే అని వదిలేశాను. మీరు మీ స్నేహితుడికి సహాయం చేస్తున్నారా అని అడిగింది. తప్పేముంది దివ్య, ఆదిత్య చాలా మంచివాడు. వందనను ఇష్టపడితే తప్పేముంది అన్నాడు. తప్పు లేదు ప్రతాప్. కానీ ఇవన్నీ వందనకు నచ్చవు. అసలు వందనపై ఆదిత్యను ఆశలు పెంచుకోవద్దని చెప్పండి. లేకుంటే తర్వాత అతనే ఇబ్బంది పడాలి అన్నది. ఎందుకు అలా అంటున్నావు? వాళ్ళిద్దరూ ఒక్కటైతే మంచిదేగా అన్నాడు. అది ఎప్పటికీ జరగదు. వందన గురించి నాకు బాగా తెలుసు. ఆమె తన జీవితంలోకి ఎవ్వర్నీ రానివ్వదు అన్నది. అదే ఎందుకు అన్నాడు ప్రతాప్. అవన్నీ మనకు అనవసరం ప్రతాప్. తన పర్సనల్ విషయాలు నేను నీతో షేర్ చేసుకోలేను, క్షమించండి అన్నది. అలా కాదు దివ్య, ఆమె సమస్య ఏమిటో తెలిస్తే ఆమెను అందులో నుండి బయటకు తీసుకువచ్చి ఒక మంచి జీవితం ఏర్పడేలా చేయొచ్చు కదా. ఆమె నీకు బెస్ట్ ఫ్రెండ్. తన జీవితం బాగుండాలని నువ్వు కూడా కోరుకుంటావు కదా. అలాంటప్పుడు సమస్యకు పరిష్కారాన్ని వెతకాలి కానీ అలా వదిలేస్తే ఎలా అన్నాడు. కొన్ని సమస్యలకు పరిష్కారాలు ఉండవు ప్రతాప్. వాటిని అలా అంగీకరించాల్సిందే అన్నది. అసలు ప్రయత్నమే చేయకుండా ఎందుకు అంగీకరించాలి? చూడు దివ్య, ఇప్పటి వరకు నువ్వు ఆమె పేరెంట్స్ మాత్రమే ఆమెను మార్చే ప్రయత్నం చేసి ఉంటారు. మీకు సాధ్యం కాలేదు. వేరొకరు ప్రయత్నిస్తే సాధ్యపడొచ్చు. ప్రయత్నాన్ని మార్చాలి కానీ జీవితం ఆగిపోయేలా ఉండకూడదు అన్నాడు. వందన ఆలోచిస్తూ నిజమే ప్రతాప్, కానీ అది జరిగే పని కాదు అని నా నమ్మకం అన్నది. ప్రయత్నించడంలో తప్పు లేదు కదా అన్నాడు. ఆమె సాలోచనగా హుం అన్నది. కాసేపు మౌనంగా ఉండిపోయారు ఇద్దరూ. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ దివ్య మాట్లాడింది. 6 నెలల క్రితం వరకు వందన ఇలా ఉండేది కాదు. ఎప్పుడూ నవ్వుతూ అందర్నీ ఆటపట్టిస్తూ చాలా చలాకీగా ఉండేది. అమ్మా నాన్న అంటే దానికి ప్రాణం. వాళ్ళిద్దరూ కూడా వందన కోసం ప్రాణం పెట్టేవాళ్ళు. సంతోషమైన జీవితం తనది, అతను తన జీవితంలోకి రానంతవరకు అన్నది. అతనా? ఎవరు అతను అన్నాడు ప్రతాప్. ఇది దాదాపు సంవత్సరం క్రితం మొదలయ్యింది. ఇద్దరం కలిసి ఇంట్లో చెప్పి ఒకరోజు సినిమాకి వెళ్ళాం. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కావడంతో చాలామంది ఉన్నారు. టికెట్స్ ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు ఇబ్బంది కాలేదు. సినిమా మొదలైన కొంచెం సేపటికి పక్కనే ఉన్న వందన ఎందుకో ఉన్నట్లుండి లేచి వెనక సీట్లో ఉన్న అతన్ని కాలర్ పట్టుకొని ముందుకు లాగి చెంపపై కొట్టింది. అసలు ఏమైందో అర్థమయ్యే లోపే వాడికి వేలు చూపిస్తూ వళ్ళు దగ్గర పెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి బయటకు వచ్చేసింది. దాని వెనకే నేను కూడా ఏమైంది? ఎందుకు వాడిని కొట్టావు? ఏం చేశాడు అన్నాను.
వెనక సీట్ నుండి కాలు పెట్టి ఒకటే నెడుతున్నాడు వెధవ. ఒకటికి రెండుసార్లు అడ్జస్ట్ అయి కూర్చున్నా. అయినా మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తున్నాడు. అందుకే ఇక లాభం లేదని లాగిపెట్టి ఒక్కటిచ్చాను అన్నది. అయినా నీకేంటి అంత ధైర్యం? వాడు ఏమైనా చేస్తే ఏంటి పరిస్థితి అన్నాడు. ఇదిగో ఇలా భయపడే వాళ్ళు ఉండబట్టే అలాంటి వాళ్ళు అలా చెలరేగిపోతుంటారు. గొడవ ఎందుకులే అని మనం నోరు తెరవకుండా ఉంటాం కాబట్టి వాళ్ళు అంత ధైర్యంగా పబ్లిక్లో కూడా ఇలాంటివి చేస్తుంటారు. అలాంటి వారికి ఒక్కసారి బుద్ధి వచ్చేలా గట్టిగా సమాధానం చెప్పకపోతే అందరితో ఇలానే ప్రవర్తిస్తూ ఉంటారు అన్నది కోపంగా. సరేలే నువ్వు కాస్త శాంతించు, స్కూటీ తీ వెళ్దాం అన్నాను. ఇంతలో వెనక నుండి ఒకతను చాలా మంచి పని చేశారండి, మీ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను అని వినిపించడంతో ఎవరా అని చూశాము. అదే అతన్ని మొదటిసారి చూడడం. వందన వైపు ప్రశంసగా చూస్తున్నాడు. మేము ఒకరి ముఖాలు ఒకరం చూసుకుంటున్నాము. హలో, I'm Arjun అంటూ పరిచయం చేసుకున్నాడు. నేను మీకు రెండు వరుసల వెనకే కూర్చున్నాను. అనుకోకుండా మీ వెనక ఉన్న అతను మీతో అలా బిహేవ్ చేయడం చూశాను. వాడికి నాలుగు తగిలించాలని నేను సీట్ నుండి కదలబోతున్న సమయంలో మీరు అతన్ని కొట్టిన సౌండ్ నా చెవిదాకా చేరింది. అప్పుడే మిమ్మల్ని చూశాను. చాలా ధైర్యంగా బుద్ధి చెప్పారు. అందరూ మీలా ఉంటే మగవాళ్ళు అలాంటివి చేయడానికి భయపడతారు. మీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి అనిపించి ఇలా వచ్చాను అన్నాడు. వందన అతన్ని పైకి కిందికి చూసి, హో నిజమా, thank you అంటూ స్కూటీ స్టార్ట్ చేసి ఎక్కు అన్నది నన్ను చూసి. అతను మా వంకే చూస్తూ ఉన్నా కూడా వందన స్కూటీ పోనిచ్చింది. అదేంటే అతను నీతో మాట్లాడుతుంటే అలా వచ్చేశావు అన్నాను. వదిలేవే, ఇలాంటి వాళ్ళు ఏదో ఒక వంక పెట్టుకొని మాట్లాడడానికి వస్తుంటారు. అందరికీ సమాధానం చెప్తూ కూర్చుంటామా ఏంటి? లోపల వాడు ఒక రకం, బయటికి వచ్చిన వాడు ఇంకో రకం, అంతే తేడా అన్నది. అందరినీ ఒకేలా చూడడం కరెక్టు కాదు వందన అన్నాను. చాలా వరకు అంతే ఉంటారు దివ్య, అయినా వాళ్ళ గురించి మనకి ఎందుకు డిస్కషన్, వదిలేయ్ అనడంతో ఇక ఆ సంగతి మర్చిపోయాం. అమ్మా అమ్మా ఎక్కడా, రామ్మా అంటూ ఇంట్లోకి వస్తూనే అమ్మను పిలుస్తుంది వందన. అరుణ లోపటి నుండి వస్తూ అబ్బబ్బా వస్తున్నా, ఎందుకే ఆ అరుపులు అన్నది. నాన్న ఎక్కడా? ఇందాకే బయటికి వెళ్ళారు, వస్తూ ఉంటారులే, అయినా ఎందుకలా అరుస్తున్నావు, కూర్చో అంటూ అరుణను కూర్చోబెట్టి, నీకు వేడి వేడి జిలేబీ చాలా ఇష్టం కదా, బయట నుండి వస్తుంటే బండి మీద అప్పుడే వేడిగా తీస్తూ కనిపించాయి, అందుకే తీసుకొచ్చా, వేడి చల్లారకముందే తినేసేయ్ అన్నది. నాన్న వచ్చాక తింటాలే అంటూ లేవబోయింది అరుణ. అబ్బా కూర్చోమని చెప్పానా, నాన్న వస్తారులే, నువ్వు తింటూ ఉండు అంటూ వంటగదిలోకి వెళ్ళి రెండు ప్లేట్స్ తీసుకొచ్చి ప్లేట్స్లో పెట్టి ఇచ్చింది. అంతలో ఆనందరావు కూడా బయట నుండి వచ్చారు. రా నాన్న, నువ్వు కూడా చేతులు కడుక్కొని రా, వేడిగా తిందువుగాని అన్నది. ముగ్గురు కలిసి ముచ్చట్లాడుకుంటూ తిన్నారు.
అమ్మా! ఇక నాకు రాత్రికి ఇంకేమీ వద్దు. నాకు పొట్ట ఫుల్ అయిపోయింది అన్నది. ఏంటి ఈ మాత్రానికేనా? అదేం కుదరదు. 2 చపాతీ అయినా తినాలి. ఉదయం నుండి కష్టపడి పనిచేసి వస్తావు. శుభ్రంగా కడుపు నిండా తినాలి. ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి ఫ్రెష్ అవ్వు అనడంతో అరుణకు ఎదురు చెప్పకుండా సరే అమ్మా అంటూ వెళ్ళింది వందన. వారం రోజుల తర్వాత ఆఫీస్ అయిపోగానే ఇంటికి వచ్చిన వందన జీతం మొత్తం తెచ్చి వాళ్ళ నాన్న ఆనందరావు చేతిలో పెట్టింది. నాకెందుకు తల్లి, నీ అకౌంట్లో ఉంచుకోవచ్చు కదా. నాది కూడా గవర్నమెంట్ ఉద్యోగం. ఇక నాకు నీ డబ్బుతో పనేముంది అన్నాడు. అదంతా నాకు తెలియదు నాన్న. నువ్వు ఏం చేసుకుంటావో నీ ఇష్టం. అయినా నాకు ఈ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో కూడా అర్థం కాదు. పెట్రోల్ కోసం, కొన్ని పర్సనల్ థింగ్స్ కోసం సరిపడా ఉంచుకున్నాలే అన్నది. ఈ రోజుల్లో డబ్బుని ఎలా వాడాలో తెలియని దానివి నువ్వు ఒక్కదానివే అయి ఉంటావే అన్నది అరుణ నవ్వుతూ. ఖర్చు పెట్టడం తెలియక కాదమ్మా. నాకు ఏమి కావాలో నాకన్నా మీకే బాగా తెలుసు అని నమ్మకం. అందుకే నా జీవితంలో ఏ విషయం అయినా మీ అనుమతి లేకుండా అస్సలు జరగదు అన్నది. వందన తమపై చూపించే ప్రేమకు, నమ్మకానికి తల్లిదండ్రులుగా ఇద్దరూ మురిసిపోయారు. ట్రాఫిక్లో రెడ్ లైట్ పడడంతో అన్ని వాహనాలు నిలిచిపోయి ఉన్నాయి. ఒక ముసలి వ్యక్తి నడవలేక నడుస్తూ అందరి దగ్గరకు వచ్చి చేయి చాచి అడుక్కుంటున్నాడు. ఇష్టమైన వాళ్ళు వేస్తున్నారు. వెయ్యని వాళ్ళు వెళ్ళిపోమని సైగ చేస్తున్నారు. ఇతను ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. సడన్గా గ్రీన్ లైట్ పడడంతో అతను రోడ్డు మధ్య నుండి అవతల వైపుకు వెళ్ళడానికి చిన్నగా నడుస్తున్నాడు. ఒక బైక్ అతను ఒకటే హారన్ కొడుతూ అతన్ని చూస్తూ, ఏరా ముసలోడా, ఇన్ని బండ్లు ఆగిపోయాయి చూడు నీ వల్ల, త్వరగా జరుగు అంటూ, ఇంకా ఇలాంటి వాళ్ళు బ్రతికి ఉండి ఏం ప్రయోజనం, ఇలా రోడ్డుకి అడ్డదిడ్డంగా ఉండి అందరినీ ఇబ్బంది పెట్టడం తప్పితే అని గొణుక్కుంటున్నాడు. ఆ మాట ఆ ముసలి వ్యక్తికి వినిపించినా ఏమీ మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోయాడు. అతని పక్కనే బండి మీద ఉన్న అర్జున్ అతన్ని చూసి, చూడండి బ్రదర్, రెడ్ లైట్ పడితే ఇంతసేపు వెయిట్ చేశారు. అతను వెళ్ళడానికి 2 క్షణాలు ఆగితే ఏమవుతుంది? అంత మాత్రానికి అన్ని మాటలు ఎందుకు? మీరేమైనా రోజు అతన్ని పోషిస్తున్నారా? అతను ఉండాలో చనిపోవాలో చెప్పడానికి మీరెవరు? మీరు అతనికి ఒక్క రూపాయి కూడా ధర్మం చేయలేదు. మాటలు మాత్రం ఈజీగా అంటున్నావు. కాస్త ఆలోచించి మాట్లాడండి. మీ తండ్రి వయసు ఉండవచ్చు అతనికి. నీలాంటి ఎవడో ఒకడు కొడుకుగా ఉండి కూడా భారం అనుకొని వదిలించుకుని ఉండవచ్చు. రేపు అదే పరిస్థితి నీకు కూడా రావచ్చు. కొంచెం మనిషిలా ప్రవర్తించండి అని బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. ఇదంతా వెనక స్కూటీపై హెల్మెట్ పెట్టుకున్న వందన గమనించడం అర్జున్ చూడలేదు. వందన అతన్ని చూసి ఇతన్ని ఎక్కడో చూశానే అనుకుంటూ స్కూటీని స్టార్ట్ చేసి వెళ్తూ ఆలోచించసాగింది. ఆమెకు గుర్తొచ్చింది. అతను ఆ రోజు సినిమా థియేటర్లో కలిసిన వ్యక్తి. హా అవును అతనే, నిజంగానే మంచివాడులా ఉన్నాడే అనుకుంది. కథ ఇంకా ఉంది. అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.